తీసుకోవచ్చా? మొత్తం బాక్స్ మొత్తం తీసుకోవాలి.
మొత్తం అంటే బాక్స్ 420 బాక్స్.
చాలా బాగున్నాయండి, ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. మనకి అన్ని కలర్స్ లో కూడా బాగున్నాయో థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయండి. మొత్తం సెట్ మొత్తం 190.
190 మొత్తం సెట్.
ఎంత ప్రైస్?
35 రూపీస్, 35.
ఉంటాయి సైజెస్ ఉంటాయా? ఒకటే Size open.
Open size.
Hello అండి, welcome to my channel. ఈరోజు అయితే మనము బేగం బజార్లోని ప్రియాంక బ్యాంగిల్ స్టోర్లో ఉన్నామండి. మనకి ఇక్కడైతే హోల్సేల్లో బ్యాంగిల్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఎన్ని కావాలన్నా హోల్సేల్ రేట్లో పెళ్లి బ్యాంగిల్స్, పార్టీ వేర్ బ్యాంగిల్స్ అయితే ఇలా ఉంటాయండి. వీళ్ళ షాప్లో ఏమేమి కలెక్షన్ ఉన్నాయో ఒకసారి అయితే మనకి చూపిస్తారు, చూసేద్దాము. చూడండి, ఇన్ని రకాల బ్యాంగిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకి Thread bangles price
Thread bangles ఉంది. 35 rupees piece.
35 rupees each. అంటే ఒక సెట్ తీసుకోవచ్చా? మొత్తం బాక్స్ మొత్తం తీసుకోవాలి.
మొత్తం అంటే బాక్స్ 420 బాక్స్.
చాలా బాగున్నాయండి, ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. మనకి అన్ని కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట.
అలాంటి క్వాలిటీ. ఇది కూడా 600.
600 బాక్స్ మొత్తం. ఎన్ని పీసెస్ ఉన్నాయి బాక్స్లో?
12
12 పీసెస్. చూడండి ఎంత బాగున్నాయో థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నమాట.
స్పెషల్
మెటలా థ్రెడ్ బ్యాంగిల్స్.
థ్రెడ్ బెంగల్స్.
ఇవెంత సెట్?
ఇది 90 రూపీస్ ఒక సెట్.
ఒకటి 90 రూపీస్.
1080 బాక్స్.
1080 బాక్స్ మొత్తం. బాక్స్ మొత్తం తీసుకోవాలి ఏదైనా కూడా.
బాక్స్ బాక్స్ అంతే.
మెటల్
540 బాక్స్, 30 రూపాయలు పీస్.
30 రూపాయలు ఒక పీస్ పడుతుంది.
చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం ఉంది.
అన్ని సైజెస్లో అందరికి.
అట్లా కూడా ఉంది 12 కలర్స్. ఇది కూడా ఉంది 300 బాక్స్ మెటల్.
ఏంటి మెటల్ ఇవి? 300 బాక్స్. ఇవేంటి బ్యాంగిల్స్?
300 బాక్స్ మొత్తం.
300. ఏంటి మెటలా? మెటల్ అది?
మెటల్.
మెటల్ 300 బాక్స్. చాలా బాగున్నాయి, అన్ని సైజెస్లో ఉన్నాయి ఇవి కూడా.
చాలా పోతుంది. వెల్వెట్ అని 12 కలర్ ఉంది.
వెల్వెట్. ఇదెంత?
300.
300.
అట్లా కూడా ఉంది 144 బాక్స్.
గోట్లు 140 బాక్స్.
పెద్ద వాళ్ళ మొత్తం ఉంది. ఇది చిన్న సైజ్ ఉంది.
ఎంత ఇవి?
ఇది 90 rupees piece.
90 rupees piece. Box మొత్తం అయితే 1080.
1080.
ఇవి ఎంత?
90 rupees piece.
90 rupees ఒక set 90 rupees.
540 box.
540 box. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. చూడండి, మనకి విత్ సైడ్ బ్యాంగిల్స్తో పాటు వచ్చాయన్నమాట. పెల్స్ అన్నమాట. సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి
80 rupees bundle.
80 rupees. Gold Stone bangles వచ్చేసి 80 రూపీస్ అండి.
2 dozen. 2 dozen ఉంది ఇది.
2 dozen 80 rupees.
పెళ్ళికి చాలా పోతుంది. ఇది ఉంది 190.
190 మొత్తం సెట్ మొత్తం 190.
190 మొత్తం సెట్.
వావ్, సూపర్ అండి.
వైట్ ఉంది మొత్తం.
White, gold, white. Okay, ఇవెంత?
50 రూపాయలు.
2 బ్యాంగిల్స్ 50 రూపాయలు. బాక్స్ మొత్తం 600.
600.
బాక్స్ మొత్తం తీసుకోవాలి కదా.
మొత్తం బాక్స్ బాక్స్ wholesale ఉంది మాది. 70 రూపీస్ జోడి.
70 రూపీస్. Silver colour,
colour ఉంది, బ్లాక్, సిల్వర్, మెహందీ, గోల్డ్,
అన్ని కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా అన్ని ఉన్నాయా?
అన్ని సైజ్ బాక్స్లో వస్తాయి.
బాక్స్ మొత్తం ఎంత పడుతుంది?
70 అని 840 ఉంది.
4 bangles, black metal,
80 rupees.
80 rupees.
ఇది చాలా పోతాయి.
Flower bangle
20 రూపాయలు, 20 రూపీస్.
20 రూపీసా?
ఎస్ ఎస్
20 రూపీస్ రెండు బ్యాంగిల్స్. బాబాయ్ 100 రూపీస్కి కొన్నామండి మేము ఈ బ్యాంగిల్స్ అయితే. బాక్స్ మొత్తం
బాక్స్ అనే 240.
240.
ఇది రూబీ బ్యాంగిల్స్, రూబీ
మెటల్ రూబీ ఎంత?
ఫోర్ ఇది ఉంది 100 రూపీస్.
4కి 100 రూపీస్. ఓకే.
330 బాక్స్.
330. ఏంటి మెటల్ ఇవి?
మట్టి గాజులు మెటల్.
మట్టి గాజులా?
ఇది పుష్ప గాజులు. ఇది పుష్ప పేరు మంచి పోతే పుష్ప గాజులు.
పుష్ప గాజులు ఎంత ప్రైస్?
35 రూపీస్, 35.
పుష్ప గాజులు 35 రూపీస్.
ఇది కడియాలం
సింహమూతి గాజులు లాగా ఎంత అండి ప్రైస్?
140, 140.
140. ఇవి కూడా మొత్తం సెట్ తీసుకోవాలి, బాక్స్ 6 పీసులు లేకపోతే బాక్స్.
6 పీస్ లేకుండా బాక్స్
వాచ్ బాంగిల్
80 రూపీస్.
80 రూపీస్. ఇదైనా ఒకటి తీసుకోవచ్చా?
ఇది ఒకటి ఇస్తా.
ఒకటి తీసుకోవచ్చు, 80 రూపీస్కి ఒకటి. ఇవి కూడా అన్ని సైజెస్ ఉన్నాయి. ఎట్లా అది అందరికి ఒకటే సైజ్ అందరికి వచ్చేస్తుంది.
వన్ సైజ్ ఒకటి సైజ్ అన్ని ఉంది.
హెవీ సెట్టా? ఓకే. బ్రైడల్ వేరా ఎంత?
ప్రైస్ ఒక సెట్ పట్టే 240 వన్ సెట్.
240 ఒక సెట్. చాలా బాగున్నాయండి. హెవీ సెట్ 240 రూపీస్ అంట. ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవి మనకి షాప్లలో అయితే 1000 రూపీస్ కూడా ఉంటాయి. ఎంత అండి ఇవి?
60 రూపాయలు 4 బ్యాంగిల్స్.
60 రూపీస్కి 4 bangles.
Yes,
Okay.
720 box.
720 box. అన్ని సైజెస్ ఉన్నాయి ఇందులో కూడా.
అన్ని సైజ్ మిక్స్.
ఇవి
200.
200.
200కి బాక్స్ పీస్.
ఇది పీస్
ఓకే.
మేడవి బ్రాండ్ మతి పేరు మంచి పోతాయి. ఇది
ఎంత ప్రైస్?
ఇది 140, 140 రూపాయలు, నాలుగు బ్యాంగిల్స్.
140 రూపాయలు.
Guarantee 6 months.
Guarantee bangles 140 రూపాయలకి నాలుగు bangles guarantee.
Box. మట్టి గాజులు.
200 బాక్స్ మొత్తం 200.
ఎస్, మట్టి గాజులు ఉంది.
mattigajulu బాక్స్ మొత్తం 200 రూపీస్ అంట అండి. అసలు వెరీ రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. బ్రాస్లెట్ బ్యాంగిల్స్ మనకి కాలేజ్ అమ్మాయిలు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు అండి. ఎంత ప్రైస్?
100 రూపాయలు.
100 రూపాయలు. అంటే సైజెస్ ఉంటాయా?
ఇంకా ఉంది ఓపెన్ సైజ్, డైరెక్ట్ వేసుకోవాలి.
ఒకటే సైజ్ ఓపెన్. ఓకే,
50 రూపాయలు బ్రాస్లెట్.
చిన్న పిల్లలకి 50 రూపీస్.
50 రూపాయలు.
సిల్వర్ రెండిట్లలో ఉన్నాయా?
నాలుగు కలర్ వస్తుంది.
నాలుగు కలర్, రోజ్ గోల్డ్ కూడా.
వస్తాయి, నాలుగు సైజ్ మిక్స్ వస్తాయి.
మెటల్ మొత్తం సెట్. ఓకే, ఒక బాక్స్ లో all sizes.
All size mix ఉంది.
And 196 బాక్స్ మొత్తమా?
196 box మొత్తం. ఎస్, చూస్తున్న వాళ్ళ మా కూడా తీసుకొని పోతాం మొత్తం.
థ్రెడ్ మెటల్ విత్ థ్రెడ్ బ్యాంగిల్సా?
60 రూపాయలు నాలుగు.
60 రూపాయలకి నాలుగు.
బాక్స్ 720.
720కి బాక్స్. ఆల్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. మెటల్
40 రూపాయలు పడుతుంది.
40 రూపీస్ సెట్. సిల్వర్, ఇందులో గోల్డ్ ఉందా?
సైజ్ మిక్స్ ఉంది, గోల్డ్ ఉంది, మెహందీ కలర్ ఉంది, బ్లాక్ ఉంది, కలర్ ఉంది. 55 రూపాయలు 2 bangles.
55 రూపీస్కి 2 bangles.
All size mix.
All size mix.
5 rupees.
5 rupees.
Yes.
Thumbnail పెట్టుకో. దిష్టి.
దిష్టి బ్యాంగిల్
Black చిన్నపిల్లలు నజర్కి 20 రూపాయలు బాక్స్.
ఎంత అన్నా?
20 రూపాయలు మొత్తం బాక్స్ మొత్తం.
5 రూపీస్ పడుతుంది. 4 బ్యాంగిల్స్ 5 రూపీస్.
ఎస్,
కొత్త స్టాక్.
గ్యారంటీ బ్యాంగిల్సా?
6 మంత్ 40 రూపాయలు.
4 బ్యాంగిల్స్ 40 రూపీస్.
ఎస్,
గ్యారంటీ.
అన్ని సైజెసా?
అన్ని సైజ్ ఉంది.
గ్యారంటీ ఎన్ని months?
6 month.
6 months guarantee.
40 రూపాయలు స్టార్టింగ్ ఉంది, 150 తక్కువ ఉంది. ఇంకా
150 వరకు సైజు, 150 వరకు ప్రైజెస్. థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం ఇవి.
వన్ కట్ థ్రెడ్ కోసం
ఎంత బాక్స్ మొత్తం?
90 రూపీస్ బాక్స్.
బాక్స్ మొత్తం 90 రూపీస్.
క్వాంటిటీ లేంగే तो
ఓకే, క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే 120,
ఎక్కువ 80
80 rupees.
80 rupees.
Rupees. Okay, thread bangles. Okay, అవి రౌండ్, ఇది పలక అంటారా?
100 rupees. Flat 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 గాజులు.
ఇవి వచ్చేసి రౌండ్ అండి. ఇది వచ్చేసి మనకి ఇది 100 రూపాయలు.
ఇది 100 రూపాయలు పడతాయి బాక్స్.
ఓకే, అన్ని సైజెస్ ఉన్నాయండి. ఎవరికైనా థ్రెడ్ బ్యాంగిల్స్ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు. ఇలా కూడా వేసుకునే వాళ్ళు ఉంటారండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి
6 రూపీస్ పడతారండి.
6 rupees. 2 bangles 6 rupees.
Box 144.
Box 140. ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు థ్రెడ్ బ్యాంగిల్స్కి.
డజన్.
బ్లాక్ మెటలా?
బ్లాక్.
ఎంత పేరు అది?
100 రూపీస్.
100 రూపీస్కి పేరు. మువ్వలతో బ్యాంగిల్ అండి, 100 రూపీస్కి పేరు అంట. ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్ ఉంది, మూడు కలర్.
3 కలర్స్ ఉన్నాయి.
60 రూపాయలు దర్జన్ వస్తాయి. 12 బెంగిల్స్ వస్తాయి ఒక ప్యాకెట్లో.
60 రూపాయలు డజను. బాక్స్ మొత్తం తీసుకోవాలి కదా.
Yes, 720 box.
మనకి మోతీ బ్యాంగిల్స్ అండి 60 రూపాయలు అంట. ఆల్ సైజెస్ ఉన్నాయన్నమాట. ఇవండి ఈరోజు కలెక్షన్ అయితే. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీకు షాప్ అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మొత్తం ఒకటేసారి వీడియోలో చూపిస్తే లాగ్ అవుతుంది కాబట్టి ఇలా అయితే కొన్ని అయితే చూపించామండి. ఇలా అన్నమాట. ఇలా అయితే చూపిస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి మనకి. ఇలా అయితే ఉన్నాయన్నమాట. షాప్ అడ్రస్ వచ్చి నేనైతే డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ అయితే ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించాను అనుకుంటున్నా. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుందండి.